హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి బీటెక్, ఈసీఈ, IT వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, బీఎస్సీ కంప్యూటర్స్, ఇంకా చాలామంది కోడింగ్కి రిలేటెడ్ అయితే నన్ను అడుగుతున్నారు కదండి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి. అయితే కోడింగ్లో నాకు తెలిసినవి అంటే నేను ఈ టూ డేస్ త్రీ డేస్లో కొంచెం కొన్ని అయితే గ్యాదర్ చేశాను. అవి నాకు అసలు కోడింగ్ అసలు పూర్తిగా నాకు అసలు తెలియనిదండి. కాకపోతే ఏంటంటే నేను కొన్ని గ్యాదర్ చేసి రాశాను, మీకు అర్థమైతే చాలు కదా. ఒకవేళ ఏమన్నా దానిలో నేను సరిగ్గా రాకపోయినా మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే చదివింది మీరు కాబట్టి మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. కాబట్టి నేను నేను నా ప్రయత్నం నేను చేస్తున్నానండి. ఇవి నాకు దొరికినవి ఇప్పటి వరకు పైథాన్కి సంబంధించి కానీ అవి సొల్యూషన్స్ ఎలాగా చేయాలి ఏంటి, సిస్టంలో కీప్యాడ్ను ఉపయోగించి మనమైతే సొల్యూషన్స్ ఇవ్వాలి. ఎంసీక్యూ టైప్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో కాకుండానే ఆప్షన్స్ ఇవ్వకుండానే కొన్ని మనం చేయాలన్నమాట సొల్యూషన్స్. అవి ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎంసీక్యూ టైప్లో ఇచ్చారు, అవి ఏంటో చూడండి. Which of the following is a programming language? చాలా ఈజీ క్వశ్చన్ కదండి. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనేది ఏంటి అని చెప్పి which of the following, వీటిల్లో ఏది ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అని అడుగుతున్నారు. హెచ్టిఎంఎల్, పైథాన్, ఎస్క్యూఎల్, సిఎస్ఎస్, వీటిల్లో ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఈ నాలుగిట్లో ఏది అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి పైథాన్ అండి. ఆన్సర్ పైథాన్ నాకు తెలియదు, నేను ఇది తెలుసుకున్నానండి, సెర్చ్ చేసి వేరే చోట నేను తెలుసుకొని మీకైతే పెడుతున్నాను. కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి పైథాన్ అనమాట. ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. సెకండ్ క్వశ్చన్ ఏంటో చూడండి. రెండో తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో అయితే ఈ క్వశ్చన్ వచ్చిందండి. What does bug mean in programming అని. అది బగ్ అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటి అని అడిగారంట. ఇది చాలా ఇంపార్టెంట్ కదా బగ్ అనేది. చాలా అంటే మనం ఫోన్లు ఉపయోగించేటప్పుడు కూడా ఈ బగ్ సంబంధించి ఉంటుంది కదా ఏదో కానీ, కాబట్టి ఇది తెలుసుకోవడం కూడా ఇంపార్టెంటే. ఆప్షన్స్ వచ్చేసరికి hardware device, an error in code, a type of com compiler, a స్ట్రా storage unit అని చెప్పి నాలుగు ఆప్షన్స్ అయితే ఇచ్చానండి. అందులో ఆన్సర్ వచ్చేసరికి an error in code. Bug అంటే మనం ఏదన్నా ఒకటి అంటే తప్పు, ఎర్రర్ అని చెప్పి రెడ్ కలర్లో వచ్చేస్తుంది కదా, మనం ఏదన్నా ప్రోగ్రామింగ్ చేస్తుంటే అందులో ఏదన్నా ఎర్రర్ అని చూపిస్తుంది కదా, దాన్ని బగ్ అంటారంటండి. ఆప్షన్ అయితే అది. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఒకసారి చూసి నేర్చుకోండి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి అని చెప్పి. Which symbol is used for comments in Python? ఏ సింబల్ని ఉపయోగిస్తారు పైథాన్లో కామెంట్స్ చేయడానికి అని చెప్పి అడుగుతున్నారండి. అయితే వీటిని అసలు నాకు ఏమంటారో కూడా తెలియదు, కాబట్టి నాకు ఆప్షన్స్లో ఏమి ఇవ్వాలో కూడా తెలియక మూడే ఇచ్చాను. ఆన్సర్ వచ్చేసరికి ఏంటంటే యాష్ అండి, అదొకటే తెలుసు నాకు. బి యాష్ అనేది ఆన్సరు, ఆ ఏ కానీ సి కానీ ఆన్సర్ కాదట, మరి ఎందుకో తెలియదు. ఒకవేళ ఈ కోడింగ్కి సంబంధించి చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇది అర్థమైంది కదా, బీటెక్ వాళ్ళు, IT వాళ్ళు, ఎవరైతే ఈసీఈ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఈ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇది మరి ఎప్పుడు వచ్చిందో తెలియదు, కానీ నాకు తెలిసింది ఈ సింబల్ అని చెప్పి అడిగారు పైథాన్లో, ఈ సింబల్కి సంబంధించి అడిగారని చెప్పి. ఇంకా నేను ఈ క్వశ్చన్ అయితే ఇలా ఫామ్ చేశాను.
In programming a loop is used to అని చెప్పి అడిగారండి క్వశ్చను. ఆప్షన్స్ వచ్చేసరికి ఇలాగ ఉన్నాయి. Stop program execution, repeat a set of instructions, increase memory size, display errors. Answer వచ్చేసరికి బి అండి, repeat a set of instructions అంట. ఇది ఆప్షన్. కాబట్టి ఆప్షన్స్ ఏవైనా ఇవ్వనివ్వండి, అక్కడ నేను ఓన్గా ఇచ్చినవి అవి. ఆన్సర్ మాత్రం బి అనేది మాత్రం ఆన్సర్ అండి. ఆన్సర్ క్వశ్చన్ మాత్రం అడిగినవే కౌశలం సర్వేలో. ఇవి ఆప్షన్స్ మాత్రం నేను కొన్ని ఓన్గా ఫామ్ చేశాను అనమాట. ఇది ఈ క్వశ్చన్ అండి. Which operator is used for equality com comparison in most languages అని చెప్పి బ్రాకెట్లో లైక్ సి, జావా, పైథాన్ ఇవి అడిగారండి. ఆప్షన్స్ వచ్చేసరికి ఇలాగ is equals అని చెప్పి, అది నాకు నేను ఈ క్వశ్చన్ ఎలా రాశానంటే ఆన్సర్ అనేది డబల్లో is equals ఉంటాయి అని చెప్పి అన్నారని నేనైతే ఆప్షన్స్ అయితే ఇలా తీసుకున్నాను నా ఓన్గా. అంటే డబల్ డబల్ ఉంటే ఆన్సర్ అయింది కాబట్టి సింగిల్గా త్రిబుల్గా ఇచ్చేద్దాం అని చెప్పి నేనైతే ఆప్షన్స్ అలా ఇచ్చాను. ఎందుకంటే ఆన్సర్ అనేది బి డబల్ is equals ఉండాలి అని చెప్పి అన్నారు కాబట్టి ఆప్షన్స్లో నేను ఇలాగ సింగిల్గా అలాగా అంటే త్రిబుల్గా is equals అలాగ ఇచ్చాను నా ఓన్గా. ఆన్సర్ వచ్చేసరికి బి అండి. ఇప్పటి వరకు చూపించినవి ఏమో అవి క్వశ్చన్స్లో ఎలా అడిగారని చెప్పి అవి ఫైవ్ క్వశ్చన్స్ నాకు దొరికినవి, అవి దొరికాయండి. ఇంకేమన్నా నాకు నాకు లేటెస్ట్గా ఏదన్నా తెలిస్తే కనుక మీకు మళ్ళీ పెడతాను. ప్రస్తుతానికైతే ప్రోగ్రామ్స్ సంబంధించి పైథాన్ కానీ వీటి రిలేటెడ్ ఎక్కువగా కౌశలం సర్వేలో పైథాన్కి సంబంధించి అడుగుతున్నారంటండి. ఏదో ఒకటి ఇచ్చి దాన్ని సాల్వ్ చేయమని అడుగుతున్నారు. కాబట్టి అది ఏంటి అని చెప్పి నాకైతే ఇవి దొరికాయి కొన్ని, నేను మీకు పెడుతున్నాను. క్వశ్చన్ క్వశ్చన్ చూడండి, సొల్యూషన్ కానీ క్వశ్చన్ కానీ. Number is given, print whether it is even even or odd. ఈవెన్గా even కానీ ఆడ్ కానీ ఏదో కానీ అడుగుతున్నారు. ఈవెన్ కానీ ఆడ్ కానీ ఈ నెంబర్ ద్వారా ఒక నెంబర్ ఇస్తున్నాము, ఇది ఈవెన్ అయిద్దా ఆడ్ అయిద్దా అని అడుగుతున్నారు. సొల్యూషన్ వచ్చేసరికి ఇలాగైతే రాయాలండి. ఇది నాకు తెలిసిన వాళ్ళని అడిగి నేను ఎలా రాస్తారని చెప్పి కనుక్కున్నానండి. వాళ్ళైతే నాకు ఇలా రాసి పంపించారు ఫోటో తీసి, కాబట్టి మీకు సేమ్ టు సేమ్ నేను దింపేశాను. అదేంటో నాకు తెలియదు కాబట్టి ఇలాగైతే సొల్యూషన్స్ కీబో కీబోర్డ్లో అయితే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక క్వశ్చన్ ఇలాగ అడుగుతారు, దానికి మనం సొల్యూషన్ కీబోర్డ్లో చేయాలంటండి. ఇలాగా ఆన్సర్ తెలిస్తేనే కదా, ఇప్పుడు మన కోడింగ్ తెలిసి ఉండాలి కదా, తెలుసుంటేనే కదా ఇవి చేయగలుగుతాం. పైథాన్కి సంబంధించే వచ్చాయి కాబట్టి వీటి రిలేటెడే నేను క్వశ్చన్స్ తీసుకున్నాను. ఇది ఆన్సర్ అండి. Given two numbers print the bigger number అని అడిగారండి. Given two numbers print the bigger number. Question వచ్చేసరికి అలాగా సొల్యూషన్ ఎలా చేయాలని చెప్పి ఇలాగైతే సొల్యూషన్ అనేది రాశారండి.
ఏ is equal to అని చెప్పి ఐఎన్టీ అని ఓపెన్ బ్రాకెట్ క్లోజ్ బ్రాకెట్ అనేసి మధ్యలో ఇన్పుట్ అని మళ్ళీ ఓపెన్ బ్రాకెట్ క్లోజ్ బ్రాకెట్ వేశారు. మళ్ళీ బి is equal to అని చెప్పి ఐఎన్టీ అని రాసి ఇలా రాశారు. చివరాఖరికి వచ్చేసరికి ఆన్సర్ వచ్చేసరికి print open bracket max open bracket close bracket మధ్యలో ఏ కామా బి మళ్ళీ క్లోజ్ బ్రాకెట్. నేను చదవడం అవి ఆ చదివే పద్ధతి కూడా ఉంటుంది కదండి, నాకు వచ్చిన పద్ధతిలో నేను చదువుతున్నాను. ఆన్సర్ వచ్చేసరికి ఏంటంటే ఇలా, అంటే సొల్యూషన్ అనేది ఇలా చెయ్యాలి అని చెప్పి మీకు చెప్తున్నాను. ఎందుకంటే నాకు కోడింగ్ అంటే బీటెక్ సంబంధించిన వాళ్ళే నాకు ఇది రాసి పంపుతున్నారు, నాకు తెలియదు కదా, అందుకని ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు సరి చేసుకోండి దయచేసి. క్వశ్చన్స్ మాత్రం ఇవే అడిగారు. ఇది వచ్చేసరికి count vowels in a string అని చెప్పి, ఓవెల్స్ అంటే నాకు తెలుసు ఏఈ ఐఓయు కదా, దానికి సంబంధించి మరి ఏదో కానీ సొల్యూషన్ చేయాలండి. ఎస్ is equal అని చెప్పి input open bracket close bracket. నేను ఇక్కడ డిఫరెంట్ పెన్నులు అయితే ఉపయోగించానండి, ఎందుకంటే సొల్యూషన్ అనేది మొత్తం రాస్తున్నాను కదా, అది ఒక పారాలాగా ఉండి మీకు అర్థమవుదేమో అనుకొని ఇలా అయితే రాశానండి. పెన్నులు మార్చి ఇలా ఉంటే కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా అని. వి is equal అని చెప్పి ఏఈఐఓయు అని చెప్పి స్మాల్ లెటర్స్లో రాసి మళ్ళీ ఏఈఐఓయు అని చెప్పి బిగ్గర్ లెటర్స్లో కూడా రాసాము. కాలన్స్ సెమీ కాలన్స్ అటు ఇటు ఇచ్చాము. తర్వాత కౌంట్ is equal అని చెప్పి సమ్ అని one for C H in S if C H in V open bracket close bracket print అని రాసి మళ్ళీ ఓపెన్ బ్రాకెట్ క్లోజ్ బ్రాకెట్ దాని మధ్యలో కౌంట్ అని రాయాలి. ఇదైతే సొల్యూషన్ అండి. Print multiplication table of a number N is equal to I N T open bracket close bracket input open bracket close bracket for I in range open bracket close bracket one comma eleven colon అని పెట్టి చివరిలో పెట్టారు. Print open bracket close bracket అని ఆ కాలన్స్ ఆ ఓపెన్ బ్రాకెట్స్ మధ్యలో ఎన్ కామా అని చెప్పి స్టారు ఇంకా ఐ అని is equal to N into I A into అని చెప్పి ఇలా సొల్యూషన్ అయితే ఇలా రాశారండి. ఫైనల్గా నాకు ఇప్పటివరకు ఈ నాలుగు అయితే దొరికాయండి. ఇవి ప్రస్తుతానికి వచ్చినవి. ఏ షిఫ్ట్లో వచ్చాయి ఏంటో తెలీదు కాబట్టి ఒక డిసెంబర్ రెండో తారీఖు మాత్రం ఇది ఫస్ట్ది వచ్చిందని మాత్రం తెలుసు. మిగిలిన ఏ షిఫ్ట్లో అడిగారు తెలియదు. క్వశ్చన్స్ అయితే అవేనండి. అంటే ఎలా అడుగుతున్నారు క్వశ్చన్స్ ఎలాగా అని చెప్పి అడుగుతున్నారు కదా మీరు. క్వశ్చన్స్ ఒకటే పెడదాం అనుకున్నాను, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ ఇలా చెయ్యాలి అని చెప్పి మీకు అర్థం అవదేమో, మా ఆప్షన్స్ ఇస్తారా ఏంటి వాటికి ఆన్సర్ అని చెప్పి అడుగుతారేమో మీరని చెప్పి నేనైతే ఇలా పెట్టానండి. ఆప్షన్స్ ఏమి ఉండవు, మనమే ఆ సొల్యూషన్ అనేది మనం రాసుకోవాలి. అంటే ఒక క్వశ్చన్ ఇస్తారు, ఆన్సర్ అనేది మనం రాయాలన్నమాట.
ఇవి కోడింగ్ రిలేటెడ్ మీరు ఏవైతే అడిగారో అవండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇందులో నన్ను అడగండి. ఇంకోటి ఏంటంటే ఇంకా ఏమైనా దొరికితే నాకు ఈలోగా మీకు మళ్ళీ నేనైతే కోడింగ్కి సంబంధించి చెప్తాను. నాకున్న అందుబాటులో నాకు నా ప్రయత్నం నేను చేస్తున్నానండి మీకు అందించాలని. ఎందుకంటే చాలామంది నాకు కోడింగ్ గురించి అడుగుతున్నారు. అసలు నాకు తెలియదండి దీని గురించి, కంప్యూటర్ రిలేటెడ్ కూడా నాకు తెలియదు అసలు. కాబట్టి నా ప్రయత్నం నేను చేశాను, మీకు అర్థమైనని అనుకుంటున్నాను. నేను క్వశ్చన్స్ వరకైనా మీకు కనీసం ఇన్ఫర్మేషన్ అయినా అందించానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కంటెంట్ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికైతే నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇదేనండి. Thank you so much అండి.